యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారం అండి. ఇది చూడండి మరుగు మందు. ఈ మరుగు మందులో రెండు రకాలు. ఒకటేమో మనం తినే తాగే దాంట్లో పెట్టాలి, ఇంకోటేమో పూసేది రాసేది లిక్విడ్ అనమాట. మీకు ఏది వీలుంటే అది పెట్టవచ్చమ్మా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మీకు తినే తాగే దాంట్లో పెట్టాలంటే ఇది పౌడరు. ఇది చికెన్లో కానీ మటన్లో కానీ స్వీట్లో కానీ జ్యూస్లో కానీ లేదా ఏ కర్రీస్లోనైనా పెట్టొచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకోటి వచ్చేసి బట్టలకు కానీ చెప్పులకు కానీ తలకు పూసేది లిక్విడ్ అనమాట. అది అది బట్టలకు కానీ చెప్పులకు కానీ తలకు కానీ ఏదో ఒక భాగాన పూసేదనమాట. మీకు ఎలా పూసినా ఏం లేదు, చల్లినా ఏం లేదు. పూసిన మూడు నుంచి ఐదు రోజుల్లో మీకు చెప్పు చేతిలో ఉంటారనమాట, చెప్పినట్టు వింటారనమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చాలామంది ఎక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని మోసపోయి ఉంటారు. మీకు పెట్టడం రాక చాలామంది ఇబ్బంది పడుతుంటారు. ఇది అలాంటి మందు కాదు, చాలా పవర్ఫుల్ అనమాట. మీకు మందు పెట్టే ఛాన్స్ లేకపోతే మేము ఫోటోల ద్వారా పేర్ల ద్వారా వచ్చి.